అందరికి నమస్కారం. నేను మీ FARMAR SHIVA. ఈరోజు కప్ ఫైనల్ కప్ కొట్టింది ఆర్సీబీ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత. ఇక్కడ ఫ్యాన్స్ అయితే డ్యాన్సులు వేస్తున్నారు, బాగా డ్యాన్సులు వేస్తున్నారు, కేక్ కోసినారు, ఊరేగింపు చేసినారు, చాలా బాగా వేస్తుందన్న. నిన్న ఇక్కడ బాగా ఘనంగా చేసినారు, అందరు జనాలు బాగానే వచ్చినారు. నిన్న బెంగళూరులో మరణమైన పదకొండు మంది జనాలు ఎంతగా పడి మా మా అన్న లాక్కోండి అన్న లాక్కోండి అంటున్నారు, ఎవరు రాక్కున్నట్ల యాభై మంది యాభై మంది బతికినారన్న, పదకొండు మంది మరణం. ఇది ఎవరు బాధ్యత? ఎందుకు అరుస్తున్నారు చూడండి. ఇంత జనాలు వస్తారని ఊహించుకోలేదంట. కానీ ఇప్పుడు ఎవరి మీద తోచుదామంటే క్రికెట్ క్రికెట్ ఆడే వాళ్ళ మీద తోచేద్దామంటే వాళ్ళకి రాదన్న, తోసాక రాదు. ఎందుకంటే వీళ్ళు ఉన్నారు కాబట్టి పోలీసు మీద తోచేద్దామంటే పోలీసు చేసినా చేసినారన్న, వాళ్ళు తప్పు లేదు. దీనికి ఎవరు బాధ్యత? ఎలాగ కొట్టాడుతున్నారు చూడండి, నా ప్రాణం నా ప్రాణం అని. కానీ ఈరోజు కప్పు నమ్మదే అని విరాట్ కోహ్లీ చే తొడకొట్టి చూపిస్తున్నాడు. అలాగే నిన్న బెంగళూరులో ఫ్యాన్స్ వచ్చినారు, వీడియోలు ఫోటోలు అన్నీ మెరీనా ఊరేగింపు చేసినారు. అలాగే ఈరోజు ఒక బాడీ చూడండి ఎదురుగా ఎత్తుకుపోతున్నారు, ఎయిటీన్ ఇయర్స్. అలాగే మనకి ప్రెస్ మీట్ కూడా పెట్టినారు. అలాగే బెంగళూరు నిన్న అంతా ప్రెస్ మీట్ బాగా మాట్లాడినారు, విరాట్ కోహ్లీ అంతా చెప్పినారంట. జనాలు అయితే ఎంతమంది వచ్చినారు చూడండి, అంతా ఏడుస్తున్నారు. అలాగే విరాట్ కోహ్లీ ఎంత ఇష్టమో మీరు కామెంట్ చేయండి, కప్పు నమ్మదే అని లైక్ చేయండి, లైక్ షేర్ చేయండి. చూడండి ఇంత జనాలు వచ్చినాక ఇంత జనాల్లో పదకొండు మంది ఒకే రోజు చనిపోవాలంటే బెంగళూరులో ఇంత జనాలు వస్తారని ఎక్స్పెక్ట్ చేసుకోలేదు. చాలా ఘనంగా చేసుకున్నారు అన్న. మన ఆర్సీబీ విరాట్ కోహ్లీ మీరు ఫ్యాన్స్ ఉండొచ్చు, కానీ అందరు కూడా కాదన్న. కానీ మీరు ఎందుకు ఇలాంటివి చేస్తారో పని అన్న, మీరు చూసి అక్కడ పోయినారు, బాగా చూసినారు కదా, వచ్చేసేయాలి. మనం ఎక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడాలి, ఫోటో దిగాలి, మీకు ఎంతో ఆశతో ఉంటారు కదా. మీరు ఆ ఆశ అప్పుడు అది తుడుచుకోండి, ఎందుకంటే దూరం చూసిందే ఎక్కువ. ఇది అన్న మీరు ఇంకోటి చెప్తున్నాను, పో ఇంకా యాక్చువల్ పోరా, మీరు ఇక్కడి నుంచే చూడాలి. ఎందుకంటే అన్న మేము యాక్చువల్ యూట్యూబ్లో ఛానల్ ఛానల్ పెట్టినాము, దాంట్లో చూడండి మీకు యూట్యూబ్ ఎలా నేను ఇదివరకు ఎలా ఉన్నారు, ఫ్యాన్స్ ఎలా ఉన్నారు, హీరోయిన్స్ ఎలా ఉన్నారు, నేను ఇదివరకు చూడలేదు. టీవీలో నుంచే ఫోన్ నుంచే చూస్తున్నాను. అందుకోసం నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ తీయాలని తీస్తూనే ఉంటాను. ఎవరో పోరాని మేము కూడా పోరాదన్న, ఎందుకంటే మీ ఇంట్లో పరిస్థితి చూసుకొని ఆలోచించి పోవాలి. మీరు ఈరోజు ఇక్కడ జాబ్ చేయండొచ్చు, ఎంతలో మీ నాన్న అంతా మీ మీ నాన్న మీద ఓసి పెట్టుకుని ఉంటారు కదా, మీ నాన్న నీది ఎంతో జాబ్ వచ్చింది తినాలి, మీ జీవితాంతం బాగా చూసుకుంటానని ఎన్నో ఆశలతో నీ మీద ఉంటాయి. కానీ నువ్వు ఏదో ఒకటి చెప్పి ఫ్రెండ్స్ మీద ఫ్రెండ్స్ వెనక వెళ్తావో ఆ ఫ్రెండ్స్ కూడా నిన్ను పెట్టుకోరు. ఎందుకంటే అక్కడ జనంలో ఎవరిది వాళ్ళే, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ మళ్ళీ జనాలు దుబ్బులు ఆటలు అది ఊపిరాడక నిన్ను తొక్కి పారేస్తారు. ఇంక ఎవరు నీ ప్రాణం కూడా ఎవరు ఆపలేదు. నీ ప్రాణం నీ ఇష్టం. నా నాకు మంచి కామెంట్ నేను చెప్పినాను. అలాగే నీకు నచ్చినట్లయితే షేర్ చేయండి అందరికీ. చూడండి ఇంతమంది మరణం అయితే ఎంత చెప్పండి, మీరే చెప్పండి. ఆ యాభై మంది ఎట్లా కట్ట దేవుడి దయ వల్ల బతికినారు, చాలా బాధ నాకు ఆనందంగా. ఇప్పుడు అదే యాభై మంది చనిపోయింటే అరవై రెండు మంది అంటే సిక్స్టీ జనాలు నంబర్స్. అందుకోసమే పోకండి. అలాగే నేను క్రికెట్ గురించి నాకు తెలియదు, ఎందుకంటే నా పొలంలో నీళ్ళు కడతాను చూడండి, చూడండి పొలంలో నీళ్ళని కట్టండి, రైతుకు సపోర్ట్ చేయండి అంటే రైతు మార్కెట్ లేక చాలా బాధపడి నువ్వు ఎన్నో నూనె తా ఎన్నో నూనె తాగి మందులు తాగి చనిపోతున్నారు. అలాంటి వాళ్ళు సేవ చేయండి అంటే ఇలాంటి వాళ్ళకి మీరు ముందుంటారు కదా. కానీ మన ఇండియాకే నీళ్ళు ఎలా కడుతున్నారు పత్తి అంతా వర్షం లేక మా బాధ మాకుంటే మీరు ఆర్సీబీ గెలిచింది అక్కడ మీరు పోవాలి కానీ కానీ అక్కడ ఇక్కడనే చూడండి అంటే మీరు పోతారు. అన్నం పెట్టండి అన్న, మీకు అంతా ఉంటే కదా చూడాలనుకున్నారు కదా, అదే ఖర్చు కూడా అన్నం పెట్టండి మీకు చేతనంత. మీరు అక్కడ చూసాక నీది అంటే దేవుడు మీకు చూపేస్తాడు. ముసలి పిల్లలకు కానీ ముసలి వాళ్ళకి కానీ వాళ్ళ జనం వాళ్ళ మనిషి రూపంలో మీరు విరాట్ కోహ్లీ చూపేస్తాడు. కానీ మీరు అదే మీ వీడియోలో పెట్టండి, విరాట్ కోహ్లీ తప్పకుండా చూస్తారు, ఎందుకు చూడడు. కానీ మీరు చూడు అది ఎందుకు పెడతా ఎందుకని మీరు అక్కడికి వెళ్ళి ఎంత చేసుకోవద్దండి. నాకైతే నాకు నచ్చలేదు. కానీ మీరు బాగుండాలని కోరుతున్నాను, అలాగే నన్ను సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. ఇది ఇప్పుడైతే ఆర్సీబీ గెలిచింది పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పుడు గెలిచిందంట, మూడు బార్ ఫైనల్ పోయి ఓడిపోయిందంట. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు, డీజేలు పెట్టినారు, పిల్లలు ఎగురుతున్నారు, జెండా పట్టుకున్నారు. ఇవల్ల చేసే బదులు అన్నదానం పెడితే ఎంత మంచి పని చూపండి. గ్రామ పెద్దలు కానీ ఎంతో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తూనే ఉంటారు నా వీడియో. కానీ నా తప్పు చేసింటే క్షమించండి, కామెంట్ చేయండి. ఎక్కడన్నా నన్ను మాట్లాడవచ్చు, కానీ మీరన్నా మాట్లాడరు, మామన్నా మేమన్నా మాట్లాడితే ఎది తెలిసినట్టు చెప్తాను, నాకు తెలియని చెప్తున్నాను. మీరు నా వాయిస్ బాగలేకుంటే క్షమించాలి. అలాగే చూడండి, ఎంత ఖర్చు పెట్టే బోళ్ళు అన్నదానమన్నా ఎవరికన్నా బట్టలు తెచ్చి ఇది బట్టలు లేకుండా వాళ్ళకి అన్న. ఇప్పుడు ప్రతి పల్లెటూర్లకి అన్నదానము బట్టలు లేక అన్నదానం అడిగికోస్తారు వాళ్ళకి ఏంటన్నా ఏదైనా చేయకపోద్దండి. ఫ్యాన్స్ కాదు, ఎవరు ఏం పేరు అడుగుతుంటారు, ఆర్సీ ఫ్యాన్స్ కప్పు కొట్టింది వాళ్ళ కోసం చేస్తున్నామని చెప్పండి. ఎందుకంటే ఈరోజు మీకు ఆ ఖర్చు పెట్టింది మీకు చాలా మిగులుతుందన్న. మంచి పని చేసిన ఇది ఇదని చేసి ఎవరు ఒప్పుకోరు. రెండు రోజులు చూస్తారు, మర్చిపోతారు, కానీ ఇది ఎల్లప్పుడూ గుర్తుంటుంది. అవునా కదా? మీరు కామెంట్ చేయండి. అందుకే కడుపు అన్నం పడితే దేవుడు మీకు ఎల్లప్పుడూ సపోర్ట్ ఉంటుంది. అలాగే.